అందరికీ జై శ్రీరామ్. అయితే ayyappa swamy mala వేసిన వాళ్ళకి ధర్మం పని చేయాలని చెప్పేసి ఒక వీడియో పెట్టడం జరిగింది యూట్యూబ్లో. అయితే దానిలో ఉన్నటువంటి విషయాన్ని చూసి కొంతమంది అయ్యప్ప స్వాములు చక్కగా తాళ్ళగడ్డ దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయాన్ని శుభ్రం చేసి చక్కగా ఆ వీడియో పెట్టారు. అది చూడగానే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే అరే ధర్మం గురించి ప్రచారం చేయడమే జరుగుతుంది, పది మంది విని దాన్ని ఏమైనా ఆచరిస్తే ఆ ఆనందమే వేరు కదా అని చెప్పేసి అనుకుంటుంటే, అయితే ఆ వీడియో పెట్టడము, దాన్ని వాళ్ళు తీసుకోవడము, పట్టించుకోవడము, ఆ దేవాలయాన్ని శుభ్రం చేసినటువంటి వీడియో నాకు పెట్టడం జరిగింది. చాలా ఆనందం అనిపించింది. అసలు ఇది కదా నిజంగా ధర్మం, ఇది కదా నిజంగా అయ్యప్ప స్వాములు పాటించాల్సింది అని చెప్పేసి. అంటే ధర్మం ఆచరించాలి, మాలలో ఉన్నప్పుడు ధర్మం ఆచరిస్తే ఆ పుణ్యమే వేరు. మరి ఆచారంతో పవిత్రంగా ఉంటారు. ఆ పవిత్రమైన దాంతో ఇటువంటి పుణ్య కార్యక్రమాలు చేయడం వల్ల అపారమైన శక్తి కానీ, పాజిటివ్ ఎనర్జీ కానీ, భక్తి కానీ, మేలు కానీ, పుణ్యం కానీ మీకు మీ కుటుంబాలకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ పుణ్య కార్యక్రమం చేసిన ఈ గాజులపేట అయ్యప్ప స్వాములకి చాలా చాలా ధన్యవాదాలు. తాళ్ళగడ్డ దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయాన్ని శుభ్రం చేసి చక్కగా కడిగి మంచిగా ఆ స్వామికి అక్కడ ఏ వస్తువులు ఉంటే ఆ వస్తువులతోటి ఆరాధన చేశారు. ఆ వీడియో పెట్టిండ్రు. ఆ వీడియోను కూడా నేను దీనిలో ప్లే చేస్తా, అందరు కూడా చూసి చాలా సంతోషించండి. ఇట్లా మంచి పనులు, ధర్మ పనులు చేసే వాళ్ళని చూసి మనం కూడా ఆదర్శంగా తీసుకొని అటువంటి పనులు చేయండి. ధర్మం కోసం చేసిన పనికి సంబంధించిన వీడియోలను స్టేటస్లో పెట్టండి, గ్రాండ్గా పెట్టండి, గట్టిగా పెట్టండి. ఎందుకంటే సోషల్ మీడియాని దానికి కదా వాడుకోవాల్సింది, మంచి పనులే కదా, ధర్మానికి కదా వాడుకోవాల్సింది. కాబట్టి మిగతా స్వాములు కూడా ఈ స్వాములను ఆదర్శంగా తీసుకొని ఇట్లా మంచి కార్యక్రమాలు, ఇదనే కాదు ఏదైనా ధర్మ కార్యక్రమం చేస్తే దానికి సంబంధించినటువంటి వీడియో నాకు సెండ్ చేయండి. మంచి వీడియోలన్నీ కూడా నాకు పరిచయం ఉన్న వాళ్ళందరూ కూడా తెలియజేయడం, వాళ్ళని ఆదర్శంగా మీ వీడియోస్ తీసుకొని వాళ్ళు కూడా ధర్మపరంగా జీవించేటందుకు వాళ్ళని తయారు చేద్దాం చక్కగా. కాబట్టి అయ్యప్ప స్వాములకి మరీ మరీ చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇటువంటి పుణ్య కార్యక్రమం చేసినందుకు చాలా ధన్యవాదాలు. స్వామి శరణమయ్యప్ప, జై శ్రీరామ్.